దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మనలో ప్రతి ఒక్కరికి, ఒక్కరికైనా తప్పిపోకుండా అందరికీ ఉన్న కోరిక, అందరికీ ఉన్న ఆశ ఏంటో చెప్పమంటారా? ప్రస్తుతానికి అనుభవించే కష్టాలు, శోధనలు, శ్రమలు, కీడులు, ప్రతికూల పరిస్థితులు అనే ఈ బాధలన్నిటిలో నుండి విడిపించబడి బ్రతుకునంత కాలము మేలుతో కూడిన జీవితమును అనుభవించాలని, తృప్తికరమైన జీవితమును పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కీర్తనాకారుడు దావీదు సెలవిస్తున్నారు, బ్రతుకగోరువారు ఎవరైనా ఉన్నారా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకగోరువారు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్న ఈ రోజున మనల్ని అడిగితే మనకొచ్చే ఫస్ట్ జవాబు ఏంటో చెప్పనా? మా జీవితాలలో మేలు పొందుచు అనేక సంవత్సరములు మేము బ్రతకాలి, ఈ బాధలతో ఈ వేదనలతో మేము బ్రతకలేకపోతున్నాము, మా జీవితానికి సమాధానం కావాలి, ప్రశాంతమైన జీవితాన్ని మేము జీవించాలి, మా బ్రతుకు కాలము నెమ్మదితో బ్రతకాలి అనేది ప్రతి ఒక్కరి ఆశ. మనం ఆశించినట్లుగానే ప్రభు సెలవిస్తున్నారు, మేలు కావాలంటే మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకోవాలంటండి. అప్పుడు మనకు నెమ్మది కలిగిద్ది, అప్పుడు మనకు మేలు కలుగుతుంది. మరి ఈ రోజున మనము నిత్యము పఠించే, మనము ధ్యానించే ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని ఒకవేళ మనము మేలు కలగటానికి మాకు మంచి మార్గాలు చూపించండి అని పరిశుద్ధ గ్రంథాన్ని విచారిస్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు కొన్ని మాటలు వివరిస్తుంది. అందులో ప్రాముఖ్యమైనవి మనం తెలుసుకుందాం. ఇంతకీ క్రైస్తవులకు, దేవుని ప్రజలకు మేలు కలగాలంటే మనం ఏం చేయాలంటే, మొట్టమొదటిగా ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు మేలు కలుగుతుంది, మీకు సమాధానము దొరుకుతుంది అని యోబు గ్రంథకర్త సెలవిస్తున్నాడు. ఆయనతో సహవాసం చేయటం అంటే దేవునితో సమయాన్ని వెచ్చించడం. కీర్తనల ద్వారా దేవునితో సమయాన్ని వెచ్చించవచ్చు, పాటలు పాడుకుంటూ స్తుతియాగం అర్పించుకుంటూ దేవునితో సమయాన్ని వెచ్చించుకోవచ్చు, పరిశుద్ధ గ్రంథాన్ని పఠిస్తూ, బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తూ దేవునితో సహవాసం చేయవచ్చు. ప్రార్థిస్తూ దేవునితో సహవాసం చేయవచ్చు. ఉపవాసము ప్రతిష్ఠించుకుని దేవునితో సహవాసం చేయవచ్చు. దేవునితో సహవాసం చేయటానికి ఎన్నో మంచి మార్గాలు ప్రభు మనకు చూపిస్తూ ఉన్నారు. ఆ మార్గాలలో మనము నడుచుకుని ఆయనతో సహవాసము చేసిన ఎడల నిశ్చయంగా మనకున్న కీడు తొలగిపోయి మేలు కలిగే మార్గములు ప్రభు మనకి బోధిస్తారు. ఆ మేలు కలిగే మార్గంలో నడిచామనుకోండి, నిశ్చయంగా మనందరికీ మంచే జరుగుతుంది. ఇక కొన్ని మాటలు మనం చూడగలిగితే, మేలు పొందుచు అనేక దినాలు బ్రతకాలంటే చెడ్డ మాటలు పలుకకుండా మన నాలుకను కాపాడుకోవాలి. చాలా మంది నోరు తెరిస్తే చెడ్డ మాటలు పలుకుతూ ఉంటారు, అసభ్యకరమైన మాటలు పలుకుతూ ఉంటారు, అసహ్యకరమైన మాటలు పలుకుతూ ఉంటారు. ఈ నోటితో మాట్లాడకూడని మాటలన్నీ, ఇతరులను బాధ పెట్టే మాటలు, ఇతరులకు గాయాలు కలిగించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. మేలు పొందాలంటే మన నోటిని మనము కాచుకోవాలి. ఇంకా మనం చూస్తే కపటమైన మాటలు పలుకకుండా మన పెదవులను కాచుకోవాలి. కపటమైన మాటలు అంటే ఇతరులను పాడు చేసే మాటలు, ఇతరుల మీద అసూయతో కూడిన ఇతరుల జీవితాన్ని పాడు చేసే అబద్ధపు సాక్ష్యాలు. ఒకవేళ మన నోటితో ఇంతకాలము ఇతరులను పాడు చేసే మాటలు చెప్పామేమో, ఇతరులను పాడు చేసే విధంగా మన మాటలు ఉన్నాయేమో, రాంగ్ డైరెక్షన్లో మనం ఇతరులను నడిపించకూడదండి. మంచి మార్గంలోనే నడిపించాలి, కపటంగా మనం మాట్లాడకూడదు. ఇంకా మనం చూస్తే కీడు చేయుట మాని మేలు చేయాలి. ఇతరులకు మనం ఎప్పుడూ కీడు చేయకూడదు. మనము మేలు పొందాలంటే సాధ్యమైనంత వరకు ఇతరులకు మనం మంచే చేయాలి. ఒకవేళ కీడు చేసామనుకోండి, మనము కీడే పొందుకుంటాము. ఇంకా మనం ఆలోచిస్తే సమాధానాన్ని వెతకి దానిని వెంటాడాలి. శక్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి, పోయేదేముందండి, తిరిగి మరలా సమాధానాన్ని పొందుకుంటాం. రోజుకో గొడవ, పూటకొక వైరాగ్యం, పూటకొక వైరం పెంచుకుంటూ వెళ్ళిపోతే మన చుట్టూ అన్ని గొడవలు, కలహాలే పెరుగుతాయి. మనుషులతో సత్సంబంధాలు పెంచుకుందాం. దేవుడు అందరితో సమాధానంగా ఉండమని ఆయన మనకు సూచిస్తూ ఉన్నారు. ఇలా గనక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా ప్రభు మనకు సూచించినట్లుగా మనము ప్రవర్తించగలిగితే నిశ్చయంగా మనకు మేలు కలుగుతుంది, సమాధాన స్థితిని పొందుకుంటాం, ప్రశాంతముగా నెమ్మదిని అనుభవిస్తాం. అలా నడుచుకుందామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసురాజా, నీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మేము మేలు పొందాలంటే ఏ మార్గములలో నడుచుకోవాలో మీరు మాకు ఇంతవరకు బోధించారు. అట్టి ప్రకారము జీవించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
May God bless you all. Thank you.